ఆరాధన గీతములో నుండి నూట ఇరవై ఎనిమిదవ పాట. హల్లెలూయ స్తుతి మహిమ ఎల్లప్పుడు దేవుని స్తుతించెదము. హల్లెలూయ స్తుతి మహిమ ఎల్లప్పుడు దేవుని స్తుతించెదము. ఆ హల్లెలూయా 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 ఆ హల్లెలూయా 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 స్తుతి మహిమ ఎల్లప్పుడు దేవుని స్తుతించెదము. అల సైన్యములకు అధిపతి అయిన ఆ దేవుని స్తుతించెదము. అల సైన్యములకు అధిపతి అయిన ఆ దేవుని స్తుతించెదము. అలసాంద్రములను దాటించిన ఆ యెహోవాను స్తుతించెదము. అలసాంద్రములను దాటించిన ఆ యెహోవాను స్తుతించెదము. హల్లెలూయా స్తుతి మహిమ ఎల్లప్పుడు దేవుని స్తుతించెదము. ఆకాశము నుండి మన్నాను పంపిన దేవుని స్తుతించెదము. ఆకాశము నుండి మన్నాను పంపిన దేవుని స్తుతించెదము. బండ నుండి మధుర జలములను పంపిన ఆ యెహోవాను స్తుతించెదము. బండ నుండి మధుర జలమును పంపిన ఆ యెహోవాను స్తుతించెదము. ఏ హల్లెలూయా స్తుతి మహిమ ఎల్లప్పుడు దేవుని స్తుతించెదము. పరలోకము నుండి ధరకే తెంచిన దేవుని స్తుతించెదము. పరలోకము నుండి ధరకే తెంచిన దేవుని స్తుతించెదము. నశించిన దానిని వెదకి రక్షించిన ఆ యేసుని స్తుతించెదము. నశించిన దానిని వెదకి రక్షించిన ఆ యేసుని స్తుతించెదము. హల్లెలూయా స్తుతి మహిమ ఎల్లప్పుడు దేవుని స్తుతించెదము.
హల్లెలూయా, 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 హల్లెలూయా.